ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ రెండు ఆవులు పట్టుకొచ్చిండ్రు రైతులైతే. ఎక్కడి నుంచి వచ్చిండ్రో చూద్దాం మరి. నీవే ఆవులు?
అవునన్నా.
ఎవరు మనది?
నార్గాను.
నాగర్కర్నూలు పక్కలేది, యత్మతాపూర్ మండల్, తాడూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా, యత్మతాపూర్ నుంచి అయితే వచ్చిండ్రు. ఇది దేందైనా దూడ? ఏం దూడ అది? కోడిదూడనంట. ఏమిస్తుంది పాలు ఇప్పుడు ఆవు ఇది? లీటర్ పాలు ఇస్తుంది. దూడ గిడిచి పెడతారు. ఎన్ని ఈతలు ఆవు ఇది? మూడో ఈత ఆవు.
ఇంకొక అయితే నిన్న మళ్ళీ ఇప్పుడు కట్టింది.
అది ఒక ఈత ఈనింది, ఇప్పుడు కట్టింది. ఎన్ని నెలల సుడితో ఉంది అది ఇప్పుడు?
అది 3 నెలల
3 నెలల సుడి. రెండు గడాలు కూడా పోయినట్లున్నాయి. సేద్యం పనులు కూడా చేసినాయంట రెండు అయితే. రెండింటికి ఏమంటున్నావు రేటు?
95,000 చెప్పిన.
95,000 అయితే రేటు చెప్తున్నాడు. అడిగిపోయారు ఎవరన్నా?
75,000 అడుగుతురు.
75,000 అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే మాధవ్ అంటారు.
నేను 85,000 అయితే ఇస్తామని.
85,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? నారాయణ అంటారు రైతు పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు నీది ఒకసారి. 9133193711. ఫండ్స్, యత్మతాపూర్, తాడూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ నారాయణ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రెండు సేద్యం చేసే ఆవులు నచ్చితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా.